Bigg Boss హౌస్లో అయితే ఫినాలీ అయితే వచ్చేసింది. ఫినాలీలో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మీరైతే? నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు జెన్యూన్ ఉన్నారనుకుంటున్నారు? ఎనీవే టాప్ 5లో అయితే అవినాష్ ముందే వెళ్ళిపోతారు అనుకుంటున్నారు. అలాగే 4లో ప్రేరణ వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు. ఇంకా థర్డ్ నబీల్ కూడా గిఫ్ట్ ప్రైజ్ మనీ గెలుచుకుని వెళ్ళొచ్చు అంటున్నారు. I think Prerana and Nabeel వీళ్ళిద్దరికైతే prize money వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా నిఖిల్ ఆర్ గౌతమ్ వీళ్ళిద్దరిలో విన్నర్ అయితే ఎవరు అనుకుంటున్నారో అయితే నాకు మెన్షన్ చేయండి. చాలామంది I mean గౌతమ్కి విన్నింగ్ ఇవ్వచ్చేమో అంటున్నారు. బట్ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలీదు, సమ్ chudali. ఎందుకంటే బిగ్ బాస్ రివ్యూ కూడా చాలా డౌన్ అయింది అంటున్నారు. లాస్ట్ వీక్ సీజన్ మొత్తం చూసుకుంటే ఈ సీజన్ అయితే డౌన్ అయింది అంటున్నారు. బట్ ఈ సీజన్లో ఎవరికి ఫినాలీ టికెట్ అందబోతుందో మనమైతే వెయిట్ చేయాల్సిందే. చాలా అంటే చాలా ఇదివరకైతే మనం గెస్ చేసే వాళ్ళం, ఈసారి ఎవరికి ఇస్తారనేది అయితే అర్థం కావట్లేదు. చెప్పాలి అంటే నిఖిల్ ఆర్ గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు యాక్చువల్లీ నిన్న డిస్కషన్ వాళ్ళ I mean వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు షేర్ చేసుకున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరిది ఎలా అనిపించింది మీకు అంటే I mean వీళ్ళ 5 మెంబర్స్లో కూడా ఎవరిది ఎలా అనిపించింది మీకు అలా కూడా కమెంట్ చేయండి. అంతేకాదు ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లైవ్లో కూడా వస్తాను. ప్లీజ్ ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ కూడా చేయొచ్చు. అట్లానే బిగ్ బాస్ హౌస్లో ఎవరు విన్నర్ అనుకుంటున్నారో, మీరైతే ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరికి ఓటింగ్ వేశారో కూడా మెన్షన్ చేయండి. Thank you for watching. Bye.